హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా పైన ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్టుగానే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రైతులకు డబ్బులు అనేది రైతులకు నిధులు జమ చేస్తామని, మొదటి సంవత్సరంలో ఎట్టికేలకు రైతు రుణమాఫీ అనేది ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేసింది. నెక్స్ట్ పెద్ద ప్రాజెక్టు మనకు రైతు భరోసా పైన ప్రభుత్వాలకు నేరుగా అర్హత ఉన్న వారికి నిధులు అనేది జమ చేస్తూ వస్తుంది. వరకు ఇన్ని ఎకరాల వరకు జమ చేసినట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. చాలా మంది అయితే అడుగుతున్నారు, అన్న మాకు డబ్బులు అనేది రావడం లేదు, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది, అసలు ప్రభుత్వం అనేది తక్కువగా ఉంది, దాని తర్వాత ప్రభుత్వం పూర్తి డబ్బులు రావాలంటే ఎన్ని ఎకరాల వరకు సీలింగ్ విధించే అవకాశాలు ఉంది. ఇందులో ప్రభుత్వం కొత్త పథకాలు అందులో వచ్చేసి జనవరి ఇరవై ఆరు తారీఖున కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, ఆత్మీయ భరోసా, రైతు భరోసా వంటి పథకాలకు సంబంధించి ప్రభుత్వం అయితే ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలన్నీ కూడా ఆ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇరవై ఆరు జనవరి తారీఖు నుంచి నిధులు అనేది వారీగా జమ చేస్తూ ఉంది. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు ఉన్న రైతులకు డబ్బులు అనేది ఖాతాలో జమ చేసినట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి. అయితే డబ్బులు కూడా అరకొరగా రైతుల ఖాతాలో జమ చేసినట్లు చాలా మందికి అయితే నిధులు అనేది రైతులకు డీబీటీ పద్ధతిలో ఖాతాలో జమ కాకపోవడంతో ప్రభుత్వం ప్రత్యేక కౌంటర్ను రైతు భరోసాకు సంబంధించి డబ్బులు రాలేదని చెప్పేసి రైతులు అయితే వెళ్తే అక్కడ ఆఫీసులకు తాళాలు వేసి దర్శనమిస్తున్నాయట. జూనియర్ అసిస్టెంట్ కు ఆ బాధ్యత అప్పగించడం జరిగింది. చాలా వరకు అయితే పెండింగ్ లో అయితే ఉన్నాయట. మంది దరఖాస్తులు ఇచ్చినా మళ్ళీ కూడా దరఖాస్తులు రాష్ట్రంలో ఇవ్వాల్సిన పరిస్థితి అయితే ఎదుర్కొన్నారని తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు కేటాయిస్తే దాని తర్వాత వచ్చేసి మొత్తం తొమ్మిది వేల కోట్ల రూపాయలు అనేది ఖర్చు చేస్తామని చూసింది. అయినప్పటికీ చాలా మందికి నిధులు అనేది జమ కాకపోవడంతో వ్యవసాయ అధికారులు కంప్లైంట్ లో ఈ పరిష్కారాలకు సంబంధించి ఫోన్లు చేస్తే తలలు పట్టుకున్నట్టు రాష్ట్ర వ్యాప్తంగా కొంతమంది మాత్రం రైతులకైతే సార్ట్ అవుట్ అయితే చేశారట. అది కూడా ఎఫ్సి కోడ్, పట్టా పాస్ పుస్తకం నెంబరు ఇలాంటివి కొన్ని మిస్టేక్లు ఉన్న వారికి తొందరలోనే సార్ట్ అవుట్ అయితే చేశారట. వారికి నిధులు కూడా జమ అవుతున్నట్లు రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందండి. జనవరి రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి ప్రత్యేకంగా కొత్త పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారికి నిధులు అనేది ఖాతాలో చేసే విధంగా ప్రభుత్వం ప్రత్యేకంగా భారత్లో కాలాన్ని ఏర్పాటు చేసి వారి నుంచి అప్లికేషన్లు అయితే తీసుకున్నారు. తగిన అర్హులున్న వారందరినీ ఇప్పటికే లిస్ట్ అవుట్ చేసి దాదాపు మూడు లక్షల మంది అయితే ఉన్నట్లు ప్రభుత్వం లిస్ట్ ప్రకారం డబ్బులు అనేది ఖాతాలో అయితే రిలీజ్ చేస్తుంది అనమాట. కొంతమందికి మాత్రం బ్యాంకు నుంచి క్లియరెన్స్ అయితే రాలేదు, వారికి వచ్చిన వెంటనే నిధులు అనేది జమ అవుతాయని చెప్పేసి అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. అసెంబ్లీలో ఈసారి రైతులకు సంబంధించి రైతు భరోసా యాసంగి వానాకాలం సంబంధించి రెండు సీజన్లో ఇవ్వడానికి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు పద్దున అయితే ఏర్పాటు అయితే కేటాయించడం జరిగింది అనమాట.
చూసుకున్నట్లయితే గతంలో ఏదైతే మనకు వానాకాలం యాసంగి సీజన్ లో రావాల్సింది, ఇప్పుడు యాసంగి సీజన్ మాత్రమే ఏదైతే ఎండాకాలం డబ్బులు అయితే వస్తున్నాయో ఇప్పుడు ప్రస్తుతానికి నెక్స్ట్ ఈ సంవత్సరం నుంచి జూన్ లో మనకు తప్పనిసరిగా అయితే నిధులు కూడా వేల రూపాయల ఎకరానికి అయితే నిధులు అయితే జమ చేయబోతున్నట్లయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయండి. ఇప్పటికే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి పట్టాలు వచ్చిన వారు పూర్తి స్థాయిలో కూడా బేస్మెంట్లు అయితే కట్టుకున్నారట. ఈ యాప్లకు సంబంధించి కావచ్చు, ప్రభుత్వ నిబంధనల ప్రకారం చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. దాదాపు డెబ్బై రెండు వేల పట్టాలు ఇస్తే అందులో దాదాపు పదిహేను వేల మంది అయితే ఇప్పటికే పూర్తి చేసి ఆ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారట. ఈ క్లియరెన్స్ సంబంధించి రెవెన్యూ కావచ్చు, హౌసింగ్ డిపార్ట్మెంట్ నుండి అర్హులున్న వారికి వెంటనే నిధులు అనేది రిలీజ్ చేయాలని చెప్పేసి కలెక్టర్లకు అప్డేట్స్ అయితే అందాయట. త్వరలోనే డబ్బులు అనేది రైతులకు, దాంతోపాటు ఎవరికైతే పట్టా పాస్ పుస్తకాలు అంటే ఈ ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి పట్టాలు వచ్చాయో వారికి మాత్రమే నిధులు అనేది జమ అవుతాయి అన్నమాట. ఇక కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. పాత ఏదైతే రేషన్ కార్డులు ఉన్నాయో వాటి ప్లేస్లో కొత్త రేషన్ కార్డులు ఎనభై తొమ్మిది లక్షల మందికి ఇవి కార్డులు ఇవ్వబోతున్నారు. దాంతోపాటు కొత్తవి అయితే ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల మంది, దాదాపు కోటి ఇరవై లక్షల వరకు అయితే కార్డులు ఇవ్వాలని చూస్తున్నారు. ఇందులో కూడా మూడు కార్డులు, ఒకటి ఏపీఎల్, బీపీఎల్, దాంతోపాటు కార్డును గ్రీన్ కార్డుగా, తెల్ల రేషన్ కార్డును ట్రై కార్డుగా ఇవ్వాలని ప్రత్యేకంగా టెండర్ కూడా పిలిచారు. ఇప్పటికే కంప్లీట్ కావడం జరిగిందట. ఏప్రిల్ నుంచి మనకు ఒకటి తారీఖు నుంచి ఉగాది కానుకగా ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగానే వారికి నిధులు అనేది బియ్యానికి సంబంధించి ఇచ్చే విధంగా ప్రభుత్వం అన్ని చర్యలు వేగవంతం చేసింది. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే ఏప్రిల్ ఒకటి నుంచే మనకు సన్న బియ్యం కోట అనేది ప్రతి కార్డుతో పాటు ఆరు కేజీల సన్న బియ్యం కూడా అందించబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు రైతు భరోసా పైన ప్రభుత్వం నుంచి చాలా మంది రైతులు మరి రైతు భరోసా రాలేదని ఎదురు చూస్తున్నారు. దీనిపైన క్లారిటీ ఇవ్వని చెప్పేసి రైతులకు సంబంధించి బీఆర్ఎస్ హరీష్ రావు అయితే ప్రభుత్వాన్ని పెట్టే ప్రయత్నం అయితే జరిగిందనమాట. రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు ఎవరికైతే జమ కాలేదో వారికి నిధులు అనేది మీ ఖాతాలో అయితే నేరుగా జమ కావడం అయితే జరుగుతుందండి. ఫోన్ లో కూడా మెసేజ్లు అయితే వస్తాయన్నమాట. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఏదైతే వ్యవసాయ కూలీలకు సంబంధించి ప్రభుత్వ పథకానికి సంబంధించి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల మంది ఉన్నారని చెప్పేసి పథకానికి దాదాపు ఒక పన్నెండు వందలు పదిహేను వందల కోట్లు ఖర్చు అవుతుందని, కానీ వందలోపు మాత్రమే ఈ డబ్బులు అనేది చేయడం కోట్లు. ఆ విధంగా రైతులకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా తక్కువ మందికి కూలీలకు డబ్బులు అనేది జమ కావడంతో రైతులు తీవ్ర నిరాశలు అయితే ఉన్నారు. ఈ నెల చివరాఖరికన్నా డబ్బులు జమ అవుతాయా లేదని చెప్పేసి తెలంగాణలో చాలా మంది ఎదురు చూస్తున్నట్లయితే కొంతమంది అందరికీ డబ్బులు అనేది జమ అవుతున్నాయట, కొంతమంది రాష్ట్ర వ్యాప్తంగా పెట్టుబడి సాయం అనేది కొంతమందికి డబ్బులు జమ కావడంతో ఎంతమందికి రిలీజ్ అయ్యిందని చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు ఎకరాల వరకు ప్రభుత్వం తొమ్మిది లక్షల మంది ఉంటే దాదాపు వెయ్యి కోట్లు ఖర్చు అవుతుందని చెప్పేసి అంచనా వేసింది. ఇందుకు సంబంధించి రీసెంట్ గా నిన్న మొన్న నుంచి జమ అవుతున్నాయట, కూడా జమ కావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు. ఇందుకు సంబంధించి ఇప్పటి వరకు నాలుగు నుంచి ఐదు లక్షల మందికి రైతుల ఖాతాల్లో నేరుగా అయితే నిధులు అనేది జమ కావడం జరిగిందని అప్డేట్స్ అయితే అందుతున్నాయండి. రైతు భరోసా విషయంలో ప్రభుత్వం ఈ విధానం పైన స్పష్టత ఇవ్వకపోవడంతో రైతులు ఆందోళన అయితే ఉన్నారు. గతంలో రైతు రుణమాఫీ సంబంధించి దశల వారీగా అవుతుందని చెప్పారు. ఇందుకు సంబంధించి కూడా అన్ని ఉన్నా కూడా కొంతమందికి డబ్బులు అనేది రాకపోవడంతో సేమ్ యాజ్ అదే విధానాన్ని కొనసాగుతుందా, అసలు రైతు భరోసా వస్తాయా రావా అని చెప్పి చాలా మంది అయితే కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారట. అలా అనేది గడిచిపోతుంది. దాదాపు ఇంకొక పది పదిహేను రోజులు మాత్రమే ఉంది. బ్యాంకు పనితీరు తక్కువగా ఉంది. అయినప్పటికీ కూడా మరి రైతు భరోసా విషయంలో ప్రభుత్వం ఐదు ఎకరాల వరకు కుదించి యాభై శాతం వరకు కంప్లీట్ అవుతుందని చెప్పి చెప్పడంతో ప్రభుత్వం మందికి నిధులు జమ అవుతాయి, ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యే అవకాశాలు ఉంది, కొద్ది మందికి మాత్రమే ఈసారి రైతుల ఖాతాలో జమ అవుతుందని చెప్పేసి రైతులు అయితే భావిస్తున్నట్లు అప్డేట్ అయితే అవుతుంది. కానీ ప్రభుత్వం నుంచి భరోసా ఇచ్చే ప్రయత్నం జరిగిందనమాట. మార్చి అదేవిధంగా ఏప్రిల్ రెండో వారం వరకు కూడా డబ్బులు అనేది మిగతా వారికి కూడా జమ అవుతాయని చెప్పేసి అప్డేట్స్ అయితే వస్తున్నాయి. కాబట్టి తప్పనిసరిగా డబ్బులు రాకపోయినట్లయితే మీరు ఓపిక పట్టండి. ఏదైనా తప్పనిసరి కొన్ని ఏమైనా మిస్టేకులు ఉంటే మీరు కరెక్షన్ చేసుకున్నట్లయితే రైతుల ఖాతాలో నేరుగా డబ్బులు పడే అవకాశాలు ఉన్నట్లయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. సన్న బియ్యానికి సంబంధించి ఏదైతే ఓట్లు ఉంటాయో ఓట్లకు సంబంధించి రైతుల ఖాతాలో బోనస్ అడ్వాన్స్ ఏదైతే డబ్బులు ఉన్నాయో అవి రిలీజ్ అయితే చేయడం జరిగిందనమాట. ఖాతాలో కూడా నిధులు అనేది ఇంకా పెండింగ్ లో ఉన్న వారికి జమ అవుతున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. పథకానికి సంబంధించి ఐదు లక్షల ఆరు లక్షలు ఏదైతే ఉన్నాయో లక్షల వరకు కూడా ఉద్యోగులకు రాజీవ్ యువ వికాస్ ఏదైతే పథకంలో ఉందో ప్రభుత్వం నేరుగా నాలుగు లక్షల రూపాయలు బ్యాంక్ లింకేజ్ తో అయితే ఇవ్వడం జరుగుతుంది కదా. అర్హత ఉన్నవారు తప్పనిసరిగా అప్లికేషన్ చేసుకోవచ్చు అని చెప్పేసి కొంతమంది ఏమో రేషన్ కార్డు లింక్ పెట్టడంతో పథకానికి సంబంధించి చాలా మంది అనర్హులుగా మిగిలిపోతారని చెప్పేసి, ఎందుకంటే పెళ్ళైన వారు ఏదైతే రేషన్ కార్డుకు సంబంధించి కుటుంబంలో ఉన్న వారి అవి డిలీట్ చేసుకోవడంతో ఇప్పుడు ప్రస్తుతానికైతే డబ్బులు అనేది మరి వస్తాయా రావా అప్లికేషన్ సంబంధించి అని ఎదురు చూస్తున్నారట. ప్రభుత్వం చెప్పినట్టుగానే అప్లికేషన్ సంబంధించి సమయం అయితే ఉంది కాబట్టి తప్పనిసరిగా రేషన్ కార్డుతో పాటు ఇతర డాక్యుమెంట్లు సబ్మిట్ చేసి నెట్ లేదా మీ సేవ కార్యాలయానికి వెళ్ళి మనం అప్లికేషన్లు అయితే చేసుకోవచ్చు అనమాట. బ్యాంక్ లింకేజ్ సబ్సిడీ కూడా ఉంటుంది, వర్తిస్తుందని చెప్పేసి ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై ఐదు ఏళ్ళు ఉన్న వారు ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్లు అయితే చేసుకోవచ్చు అనమాట.